నమస్తే, welcome to our channel. Delhi liquor scam కేసులో కవితను అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత ఆమెను ఈడీ రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరచగా కోర్టు 8 రోజుల రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలో కవిత గతంలో సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్పై ఆవిడ పోరాటం జరపగా ఈరోజు సుప్రీంకోర్టు నుంచి కూడా కవితకు చొక్కెదురైనట్టు కనిపిస్తోంది. మరి ఒక పక్క చూసుకుంటే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కవిత చుట్టూ మరింత ఉచ్చు బిగిసే అవకాశం ఉందా? ఆవిడకు బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే ఆవిడ జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందా? ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి దుర్గా గారు.
నమస్తే అమ్మా.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయిన విషయం మనకి తెలిసిందే. అయితే ఒక పక్క ఆవిడ పోరాడుతూ ఉన్నారు సుప్రీంకోర్టులో. సో ఈరోజు ఆవిడకి సుప్రీంకోర్టు నుంచి కూడా చుక్కెదురైంది. ఈ నేపథ్యంలో మరో పక్క చూసుకుంటే కేజ్రీవాల్ గారిని కూడా అరెస్ట్ చేశారు. సో ఇక్కడ కేజ్రీవాల్ గారిని కూడా ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. సో ఆయన తరపున ఆయనే వాదించుకున్నారు అని కూడా తెలిసింది. అయితే ఈడీ ఇక్కడ కొన్ని సాక్ష్యాధారాలతో సహా జడ్జికి వివరించిన పరిస్థితి. అంటే గతంలో కవిత అలాగే అరవింద్ కేజ్రీవాల్ గారు కలిశారని, కొన్ని కోట్లు చేతులు మారాయని, ఆ డబ్బును తీసుకెళ్లి గోవా ఎలక్షన్స్లో పెట్టారని చెప్పి కూడా వాళ్ళు ఆధారాలతో సహా చూపించిన పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కవిత చుట్టూ ఉచ్చు బిగుస్తుందని మనం అనుకోవచ్చా?
అలాగే అనిపిస్తుందమ్మా. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్పారు, మీకు ఆర్థికంగా మీరు ఉన్నతంగా ఉండుండొచ్చు, అంత మాత్రాన మీరు సుప్రీంకోర్టుకు వచ్చేస్తే మీకేమీ జడ్జిమెంట్ వెంటనే అయిపోదు, కాబట్టి మీరు ట్రయల్ కోర్టుకే వెళ్ళండి, మీరు ట్రయల్ కోర్టుకు వెళ్ళి మీరు బెయిల్ కానీ వీటికి సంబంధించి ఈడీకి సంబంధించి కానీ మీరు అక్కడే చూసుకోండి అని చెప్పేసింది. మీరు చెప్పినట్టుగా చూసుకుంటే గతంలో మరి కేజ్రీవాల్ కవిత కలిశారని తెలుస్తోంది. ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యారో మనీష్ సిసోడియా కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు అప్రూవర్స్గా మారిపోయి వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఏ ఆధారం లేకుండా మీకు ఈడీ మాట్లాడదు కదా. ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేసేయలేరు కదా. ఇప్పుడు మన చేస్తారా? అక్కడ ఏదైనా నిప్పుంటే కానీ పొగరాదని అక్కడ ఏదో ఉండబట్టే వాళ్ళు చేయగలుగుతున్నారు. ఇంత దూరం వచ్చింది అంటే ఇప్పుడు కేజ్రీవాల్ కూడా 9 సార్లు సమన్లు తప్పించుకున్నాడు. ఆయన నిన్న కూడా ఏమడిగాడు, నన్ను ఏమి చేయకుండా చూడండి అంటే మీరు అరెస్ట్ చేయకుండా చూడమని మేమైతే చెప్పలేము అన్నారు. సో అప్పుడు ఈడీ వెళ్ళి విచారించి అరెస్ట్ చేసింది. ఇప్పుడు ఇద్దరిని ఎదురెదురుగుండా కూర్చోపెట్టి మాట్లాడే అవకాశం కూడా క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకు.
అయితే ఇప్పటికీ అరెస్ట్ అయిన డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి బెయిల్ దొరకని పరిస్థితి. మరి వీళ్ళిద్దరి సంగతి ఏంటంటారు? వీళ్ళకి కనీసం బెయిల్ అయినా దొరికే పరిస్థితి ఉంటుందంటారా?
ఇప్పుడు మనీష్ సిసోడియా లాంటి వాళ్ళకే దొరకకపోతే మరి వీళ్ళు అంతకంటే పెద్ద ఆర్థిక నేరాల కింద చిక్కుకున్నారనే కదా చెప్తున్నారు. ఇప్పుడు ఆ అంశం మీదనే మీకు ఈడీ వాళ్ళని మనకు అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి మరి వీళ్ళకి వచ్చే అవకాశం అయితే లేదు. వేరే రకంగా ఏ రకంగా వస్తుంది అనేది మనకైతే తెలియదు.
అయితే ఈ కేసులో ప్రత్యక్ష పాత్ర అరవింద్ కేజ్రీవాల్ గారికి ఉంది అని చెప్పి ఈడీ అంటుంది. మరి ఇటు పక్క చూస్తే కవిత కూడా అరెస్ట్ చేసి విచారణ జరుపుతున్న నేపథ్యంలో వీళ్ళిద్దరిని ఎదురెదురు కూర్చోబెట్టి ఏమన్నా మళ్ళీ ఎంక్వైరీ చేసే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా?
తప్పకుండా ఉండొచ్చమ్మా. ఎందుకంటే మనకి పరిస్థితి చూస్తే అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు 100 కోట్ల ఆర్థిక నేరం చేశారు, ఆవిడ ద్వారా చేతులు మారాయి అనేది ఇప్పటికే మనకు అర్థమైంది. ఈ 100 కోట్లు ఆయన గోవా ఎలక్షన్స్కి పెట్టారు కేజ్రీవాల్ అనేది అర్థమవుతుంది. ఒకప్పుడు అసలు కేజ్రీవాల్ అవినీతిని ఊడుస్తాను అని చీపురు కట్ట పట్టుకుని వచ్చిన మనిషి ఈరోజు అవినీతి కోరల్లో ఆయనే చిక్కుకున్నాడు.
గతంలో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులోనే విజయసాయిరెడ్డి అల్లుడు వాళ్ళ అన్న శరత్చంద్రారెడ్డి కూడా ఆరోపణలు ఎదుర్కొన్నారు. మేబీ ఇప్పుడు ఆయన అప్రూవర్గా మారిపోయి ఉండొచ్చు. కానీ దీంతో వైసీపీకి కూడా సంబంధం ఉండే అవకాశం ఏమైనా ఉంటుందంటారా? ఎందుకు అంటే గతంలో తెలంగాణ సీఎం కేసీఆర్ కావచ్చు, అలాగే ఏపీ సీఎం జగన్ చాలా క్లోజ్గా ఉన్న పరిస్థితిని మనం చూసాం. సో ఈ కేసుతో జగన్కి కూడా ఏమైనా సంబంధం ఉండే అవకాశం ఉంటుందంటారా?
తప్పకుండా ఉండొచ్చు అమ్మా. ఎందుకంటే ఇప్పుడు వరుసగా ఒక్కొక్క కేసు తీసుకోండి, లిక్కరు, గంజాయి, ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏమొచ్చింది, ఇది కూడా లిక్కర్ స్కామే కదా. ఈ లిక్కర్ స్కామ్ ఏ రకంగా మనకి రిలేషన్ మనం పెట్టుకోవచ్చు అంటే, విజయసాయిరెడ్డి గారు is very close to Jagan గారు. సో విజయసాయిరెడ్డి అల్లుడి అన్నగారు ఈయన శరత్చంద్రారెడ్డి, ఆయన అప్రూవర్గా మారిపోయాడు. ఆయన అప్రూవర్గా మారినప్పుడు చాలామంది పెద్ద తలకాయలు ఉన్నాయని చెప్పాడు. ప్రభుత్వం అండ లేకుండా ఇవన్నీ జరుగుతాయా? ఎక్కడైనా కూడా ఇప్పుడు మంచైనా చెడైనా ప్రభుత్వం అండ ఉండకుండా జరగవు. కాబట్టి ముందు ముందు జగన్ పేరు కూడా బయటకు వస్తుందేమో మనకు తెలీదు, వెయిట్ చేద్దాం.
Right, thank you so much అండి.
Thank you.